రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ అయిపోయిన తర్వాత ఫలితాలు రావడానికి చాలా సమయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత పర్యటన కుటుంబంతో కలిపి విదేశాలకు వెళ్ళారు. రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీతో కలిపి కూతుర్ల దగ్గరికి అలా వ్యక్తిగత పర్యటన వెళ్ళారు. జగన్ గారు వెళ్ళే పర్యటన క్లియర్ కట్ షెడ్యూల్. అదిగో జగన్ గారు ఈ టైంకి స్టార్ట్ అవుతారు, ఈ టైంకి ల్యాండ్ అవుతారు, అదిగో ఇక్కడికి పోతారు, ఏ ఏ కంట్రీలకు వెళ్తారు, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అది ముందే షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది, ఈ టైంకి వెళ్తారు, ఈ టైంకి వస్తారు అని చెప్పి. అయినా కూడా కొందరు బఫోన్స్, ఇంకో పెద్ద పదం వాడాలేమో బట్ నేను వాడలేను, కొందరు బఫోన్స్ జగన్ దేశం విడిచి పారిపోతున్నాడు, జగన్ మళ్ళీ తిరిగి వస్తాడా రాడా, నాకైతే అనుమానమే ఉంది, జగన్ పారిపోతున్నాడు, అధికారం రాదని చెప్పి ఇంక అక్కడే ఉండిపోతాడు అంటే బఫూన్స్ అనే పదం చిన్నది, రకరకాలుగా హెడ్డింగ్లు పెట్టుకుంటూ ఏదో కాలం ఎల్లదీస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ బఫూన్స్ చెప్పాలి, ప్రస్తుతం నారా లోకేష్ ఎక్కడున్నారా? ఈ బఫూన్స్కి ఎక్కడున్నారా నారా లోకేష్? ఫ్యామిలీతో కలిపి ఆల్రెడీ అమెరికాలో వెళ్ళిపోయి ఉంటారు కదరా బాబు, ఆల్రెడీ ఆయన అమెరికాలోనే ఉన్నాడు నారా లోకేష్. అంటే జగనన్న చెప్పిపోయారు, నారా లోకేష్ చెప్పకుండా పోయాడు అంటే పారిపోయాడారా, ఇంక రాడా? ఇటు కూటమి అధికారంలోకి రాడు అని చెప్పి కొన్ని సర్వేలు కానీ చెబుతూ ఉన్నాయని ఇంక రాడా, అమెరికాలోనే ఉంటాడా? ఇందుకు ఎప్పుడు పోయాడో ఎప్పుడు వస్తాడో కానీ తెలియదు కదా, వెళ్ళిపోయాడు ఆల్రెడీ, ఇంక రాడా? ఈ బఫూన్స్ చెప్పండి రా, రాడా? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రేపు అమెరికాకి వెళ్తున్నారు, దేనికోసం అంటే హెల్త్ చెకప్ కోసం అట. సరే చేయించుకుంటే ఎవరు వద్దంటారు, కానీ మంచిగా ఆరోగ్యంగా ఉండండి, నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండండి సార్, చెక్ చేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ మీ బఫూన్స్ని అడుగుతూ ఉన్నాం, ఏరా చంద్రబాబు నాయుడు కూడా అమెరికాకు పారిపోతున్నాడా, దుకాణం సర్దేశాడా, పారిపోతున్నాడా? ఇక్కడ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశా అన్నారుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, విభజిత ఆంధ్రప్రదేశ్కి, మరి ఇక్కడేమో ఆసుపత్రులు కట్టలేదారా చూపించుకునేకి? అదే జగన్ అయిందంటే ఇక్కడ సేవలు లేవు, ఆసుపత్రికి పోతున్నాడు, అమెరికాలో ఏటికి పోయిండు, ఏ ఆసుపత్రికి పోయిండు, ఏ డాక్టర్లో పోయిండు, ఇంకో పనికి మాలిన పిచ్చోళ్ళను కూర్చోబెట్టి వాళ్ళు డాక్టర్లు అని చెప్పి వాళ్ళతో డిబేట్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు పెట్టండి రా మరి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, ఇక్కడ ఏమి లేవా ఆసుపత్రులు చూపించుకోవడానికి? అమెరికాకు పోయిండా, ఏ ఆసుపత్రికి పోయిండు, ఆసుపత్రిలో వైద్యమే చేయించకుండా ఇంకేమన్నా చేస్తుండా? తరచుగా ఎందుకు పోతాడు అమెరికాకి, ఎందుకు చూపించుకుంటాడు? ఇంతకు ఇది వైద్యమేనా ఏమో మనకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో లేనిది ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఏమీ చేయంది, మరి ఎందుకు గొప్పలు చెప్పుకుంటాడు? అబ్బో మరే ఏమంటారు, అమెరికాకు పోయి ఎందుకు చూపించుకుంటుండు అనండి రా బఫూన్స్, పెట్టండి రా డిబేటు.
భూమి మీద మీరు బతుకుతారు, కొన్ని కుక్కలు బతుకుతాయి. ఎందుకురా బాబు ఇద్దరు సరి సమానంగా పోటీ పడతారు? జగన్ షెడ్యూల్ చెప్పి రిలీజ్ చేసిపోతే, జగన్ సొంత డబ్బులతో ఒకసారి పెట్టుకుని విమానం, ప్రత్యేక విమానంలో విదేశాలకు పోతే నెత్తి నోరు కొట్టుకుంటారు ఎదవలు. పవన్ కళ్యాణ్ హైదరాబాద్కు పిఠాపురానికి అప్ అండ్ డౌన్ చేస్తారు హెలికాప్టర్ వేసుకొని. షర్మిలను చంద్రబాబు వీళ్ళందరూ కనుక సీఎం రమేష్ విమానం వీళ్ళు ఇంకెవరితో పెడితే దాంట్లో బట్టి తిరుగుతూ ఉంటారు. వీళ్ళేమో షటిల్ సర్వీస్ లెక్కన అప్ అండ్ డౌన్ చేస్తారు. ఆయన సొంత డబ్బులతో పెట్టుకుని విమానంలో పోయినా విమానంలో పోకుండా ఎగురుతూ పోతారేంట్రా? విమానంలో పోకుండా ఎగురుతూ పోతారేంట్రా? ఏం బతుకులరా మీవి నిజంగా. అరే ఒక్కసారి అద్దం ముందు నిలబడుకున్నప్పుడైనా మొహం మీద ఉంచుకోవాలని చెప్పి తెలియదా వీళ్ళకు? ఇంత దరిద్రమైన బతుకేంట్రా బాబు నేను థూ అని చెప్పి మొహాన బాత్రూంలోనే ఉంచుకుంటారా లేరా బాబు? బయటకు చెప్పకండి కానీ హే ఉంచుకుంటూనే ఉంటారు మనిషి అన్నోడైతే. సీఎం అంట పారిపోయాడంట. ఓ దరిద్రుడు చెబుతాను మళ్ళీ వస్తాడో రాడో. వీళ్ళు చెప్పా పెట్టుకుని పోయారు కదరా. ఇప్పుడేమో మరవరా? మనోళ్ళు చేస్తే మాత్రం కమ్మగా ఉంటుందా, ఎదుటోళ్ళు చేస్తే మాత్రం చేదుగా ఉంటుందా? ఏం.